గూఢచారిగా జీవితం గడపడం అంటే చావును మెడలో వేసుకుని తిరగడమే. అందులోనూ అమెరికా దేశంలో సీక్రెట్ ఏజెంట్గా పనిచేయాలంటే దానికి ఎంత గుండె ధైర్యం కావాలో చెప్పనక్కర్లేదు. మగవాళ్ళంటే సరే, కానీ ఆడవాళ్ళు ఇలా సీక్రెట్ ఏజెంట్గా పనిచేయడం మామూలు విషయం కాదు. తన దేశం కోసం చంపడానికైనా చావడానికైనా సరే సిద్ధంగా ఉన్నవాళ్లే ఇలాంటి పనులకు పనికి వస్తారు. రష్యాకు చెందిన లేడీ జేమ్స్ బాండ్ గా గుర్తింపు పొందిన అన్నా చాప్మాన్ అమెరికాలో పలు సంవత్సరాల పాటు రష్యన్ గూఢచారిగా పనిచేసింది. పలు సీక్రెట్ ఆపరేషన్స్ ని సక్సెస్ఫుల్ గా నిర్వహించింది. టాప్ బిజినెస్ మ్యాన్లను ఆకర్షించి వారి నుంచి అమెరికాకు చెందిన కీలక సమాచారాన్ని రాబట్టడమే ఆమె పని. ఈ పనిలో సక్సెస్ అయిన ఓ సందర్భంలో ఆమెను FBI arrest చేసింది. అయితే గూఢచారుల పరస్పర అప్పగింత సమయంలో ఆమె తిరిగి రష్యాకు వెళ్లిపోయింది. కాగా ఇప్పుడు ఈ అందమైన గూఢచారికి పుతిన్ ప్రభుత్వం కీలక బాధ్యతలు అప్పగించింది. కొత్తగా ఏర్పాటు చేసిన మ్యూజియం ఆఫ్ రష్యన్ ఇంటెలిజెన్స్ ఆమెను చీఫ్ గా నియమించారు. గూఢచార్యంలో రష్యా సాధించిన విజయాలను తెలియజేసేదే ఈ మ్యూజియం.